సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. నోవాహు దినాల దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు ఉండిరి. అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ నాశనం చేసెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాట పేరు రాసుకునండి, క్రీస్తు ప్రత్యక్షమగు ప్రత్యక్షమగు దినమున ఏం జరుగునో తెలుసా? అంటే మనుష్య కుమారుడు ఎలా అంటే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున ఏం జరుగునో తెలుసా? ఏం జరిగిద్ది? మనుష్య కుమారుడు ప్రత్యక్షమైనప్పుడు అంటే ఆయన వస్తున్నప్పుడు జరిగే విషయం గురించి ఇక్కడ చెబుతున్నారు. మరి ఈ విషయం ఎప్పుడైనా మనిషి జాగ్రత్త పడాలి కదా. ఆయన వచ్చినప్పుడు చూద్దాంలే, అప్పుడు మారదాంలే, అప్పుడు మారు మనసు పొందుదాంలే అనుకోవడానికి ఎప్పుడు వస్తారో తెలియదుగా. అందుకనే చెప్తున్నారు కదా, మనిషి కుమారుడు ఆయన వచ్చేటప్పుడు ఆ దినములలో ఏం జరుగుతుందని చెప్తున్నారంటే, ఆ లూకా గారు రాసిన సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఆ ఇరవై ఆరు నుంచి చూస్తే, నోవాహు దినములలో జరిగినట్టు మనిషి కుమారుని దినములలోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు నుండిరి. అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ నాశనం చేశారు. లోతు దినములలో జరిగినట్టు జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్నిగంధకములు కురిసి వారినందరినీ నాశనం చేశారు. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. మనుష్య కుమారుడు ప్రత్యక్షమయ్యే దినమున ముందు పైన నోవాహు దినాల్లో, లోతు దినాల్లో ఎలాగైతే జరిగిందో మనుష్య కుమారుడు ప్రత్యక్షమైనప్పుడు అప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది అనని గ్రంథంలో రాపించారు. అసలు ఎంత భయంకరమైన విధానం ఉంటుందంటే, ఎప్పుడైతే మనిషి మారి మారు మనసు పొంది దేవునిలో క్రీస్తు కొరకు జీవిస్తారో ఆ రోజున యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు కూడా మనిషికి భయం అనేది లేకుండా ఉంటుంది. అదే క్రీస్తులోని లేకపోతే, క్రీస్తుని నమ్ముకోకపోతే ఆ గడియన నిన్ను ఎవరు తప్పిస్తారు, ఎవరు కాపాడతారు? ఒకసారి ఆలోచించండి. సమాధుల్లో ఉన్నవారు కూడా బయటకు వస్తారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు వస్తారనంటే యోహాను గారు రాసిన సువార్తలో చెబుతారు కదా, వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఏం జరుగుతుందనంటే తీర్పు జరుగుతుంది. మేలు చేసిన మే మేలు చేసిన వారికి ఏమో ఎక్కడికి వెళ్తారు? ఆ జీవ పునరుద్ధానానికి బయటకు వస్తారు. కీడు చేసిన వారేమో తీర్పు పునరుద్ధానానికి బయటికి వస్తారు అని చెబుతున్నారు. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు మనుషులు రాకడ దినములలో ఏ విధంగా జరుగుతుందో, ఎంత భయంకరంగా మనుషులు మారిపోతున్నారనంటే, మనుషులు తినుచు, కొనుచు, అమ్ముచు, నాటుచు, ఆ పెళ్లికి ఇవ్వబడుచు, ఈ విధంగా విచ్చలవిడితనం అనేది బాగా ఎక్కడ చూసినా అలాగే కనబడుతుంది. గ్రంథంలో కూడా దేవుడు అదే విధంగా రాపించారు. ఇకనైనా నువ్వు క్రీస్తుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించకపోతే, ఇకనైనా నువ్వు తెలుసుకోకపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలి. ఆత్మలో నుంచి ఆత్మలో మన దేహంలో నుంచి ఆత్మ బయటకు వస్తే ఇక ప్రభు అన్నా కాపాడడో, ఏదన్నా కానీ కాపాడడు. దేహంలో ఆత్మ ఉన్నంతసేపే నువ్వు మొరపెట్టుకున్నా ఏదైనా కానీ ప్రభు అప్పుడే ఆలకిస్తాడు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఇక్కడ చూడండి ఏమని చెబుతున్నారో చూడండి. ఆ ప్రకారం మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఆ దినమున మిద్ద మీద ఉండువాడు ఇంట ఉండు తన సామాగ్రిని తీసుకుని పోటకు దిగకూడదు, అలాగే పొలములో ఉండువాడును తిరిగి రాకూడదు అని చెబుతున్నారు. అసలు ఇంకా కిందకు వస్తే చూడండి ఏమని చెబుతున్నారు. ముప్పై ఐదో వచనం చూడండి, ఇద్దరు ముప్పై నాలుగులో చూడండి. ఆ రాత్రి ఇద్దరు ఒక మంచం మీద ఉందురు, వారిలో ఒకరు కొనుపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక్క తిరగలి విసరుచుందురు, ఒకతే కొనుపోబడును, ఒకతే విడిచిపెట్టబడును. చూశారండి, ఇద్దరు మంచం మీద ఉంటారంట, ఒకళ్ళు ఏమవుతారు? వెళ్ళిపోతారు, ఒకళ్ళు ఏడే ఉంటారు. ఏది నా భార్య, ఎక్కడుంది? ఏది ఏది ఇప్పుడు పక్కనే ఉందిగా, ఎక్కడ ఎక్కడ నా భార్య అంటే ఏడుంది? ఏడు నా భర్త, ఎక్కడ నా భర్త? ఇప్పుడు దాకా ఏడే ఉండగా ఏడేని మొత్తం నువ్వు చూసినా కానీ ఉండడు. అలాగే ఇద్దరు కలిసి రుబ్బుతా ఉంటారు, తిప్పుతా ఉంటారు. పోయి అక్క పోయి పోయి చెల్లి పోయి తిప్పు అక్క తిప్పు అంటుంటే సడనంగా ఆ తిప్పేమా వెళ్ళిపోయింది. ఓ ఏదేమా ఏది అటు ఇటు చూస్తే ఏడది, ఆ పోసేమా వెళ్ళిపోతుంది. ఎవరైనా ఒక్కళ్ళు మాత్రం వెళ్ళిపోతారు, ఒకళ్ళు మాత్రం ఉంటారు. ఆ తర్వాత విడిచిపెట్టబడిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది అని అంటే భయంకరంగా ఉంటుంది. ఆ రోజున చావాలని చావు కోసం నువ్వు వెతుకులాడినా చావు దొరకదు, అంత భయంకరంగా ఉంటుంది. అందుకని చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇదే లోకం శాశ్వతం అనుకుంటున్నారు. కానీ ఎంత నువ్వు ఇప్పుడు ఎంత సుఖపడుతున్నావో, ఎంత నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావో, ఒక రోజున దేవుడు గన నిన్ను గన విడిచి పెడితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించు. భయంకరంగా ఉంటుంది. ఎంతకాలం, ఇప్పటికే సగం కాలం అయిపోయింది. ఇకనైనా మార్పు చెందు, మారు, ఇకనైనా మారు. క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించు. నువ్వు ఈ లోకం విడిస్తే వెళ్ళాలి ఎక్కడికి? పరలోకానికి వెళ్ళాలి. పరలోకానికి కానీ వెళ్ళకపోతే నెక్స్ట్ ఉందేంటి? నరకమే. నరకం నరకం కనికరం చూపించదు అక్కడ. అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది. కాలిపోతుంటే మొత్తం దేహం అంతా ఊడిపోతుండిద్ది, మరలా వచ్చి అతుక్కుంటుండేది. అపవాదికి జాలి కరుణాడిగా ఏముండవు. అడి దోతలు పొడవటం, కళ్ళు పేకటం, భయంకరంగా భయంకరంగా శిక్షలు, అంత భయంకరంగా ఉంటుంది. ఆ నరకానికి వెళ్ళి పోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. ఇప్పటికైనా క్రీస్తుని సొంత రక్షకునికి అంగీకరించు, క్రీస్తుని తెలుసుకో, పరలోకానికి చేరదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాకడ, ఆయన వస్తే నువ్వు విడిచిపెట్టబడితే నీ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. ఆ రోజున లోతు దినాల్లో ఏం జరిగింది? ఎన్నో వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రితం జరిగిన విషయం మరలా యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, మరలా ఆ రాపిస్తూ ఉన్నారు. ఎందుకని ఎందుకు గుర్తు చేస్తున్నారు అని అంటే, ఇదిగో లో నోవాహు దినాల్లో ఎంత చెప్పినా వినలేదు వాళ్ళు. జలప్రళయం వచ్చింది వచ్చింది వచ్చిందని చెప్తున్నా కానీ వాళ్ళు వినలేదు. జలప్రళయం వచ్చింది, నోవాహు కుటుంబం తప్ప మొత్తం కూడా ఇదైపోయారు. లోతు దినాలు అలాగే జరిగింది. ఇవన్నీ ఎందుకు రాపించింది దేవుడు? ఇదిగో నాయనా, నేను వచ్చేటప్పుడు ఇలా జరుగుతుంది, నువ్వు ఇప్పటికైనా మారు. జరగడం జరగడమే, జరగకుండా అయితే ఉండదు.
వస్తారు. చెప్పిన ఆయన రాకుండా ఉండడు. పేతురు గారు రాసిన పత్రికలో చెబుతారు. ఏడయ్యా వస్తారు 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 అంటున్నారు. ఎప్పుడు వస్తారంటే ఆయన ఆలస్యం చేసే ఆయన కాదయ్యా, ఆయన వస్తారు. మాట ఇచ్చిండు, మాట ఇస్తే నమ్మదగిన ఆయన వస్తారు. కాకపోతే ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నారంటే అందరును అంతటను మారు మనసు పొందాలని ఆయన ఆలస్యం చేస్తున్నారు. అందరి పట్ల దీర్ఘశాంతం చూపిస్తుండ ఆయన. కానీ ఆయన రాకడ మాత్రం ఆగదు, ఆయన వస్తారు. నువ్వు ఈ లోపు మార్పు చెందితే పరలోకం, మార్పు చెందకపోతే నరకం. ఒక్కసారి ఆలోచించు. దేవుడిచ్చిన ఆయుష్కాలం బైబిల్లో డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు. ఆల్రెడీ ముప్పై నలభై అయ్యా పోయినాయి, ఇంకా సగం కాలమే ఉంది. ఇప్పటికైనా మార్పు చెందు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మనిషి కుమారుడు ఆ ప్రత్యక్షమగు దినమున ఇలా జరుగుతుందంట. నోవాహు దినాల్లో జరిగినట్టు, లోతు దినాల్లో జరిగినట్టు ఆ భయంకరంగా ఉంటుంది. ప్రజలు ఎలా ఉంటారో కూడా ముందే చెప్తుండే యేసుక్రీస్తు ప్రభు. ప్రతి ఒక్కడే ముందే రాపించారు. ఇకనైనా తెలుసుకో, మన ప్రవర్తన మంచిగా ఉండాలి, మన ఆలోచన మంచిగా ఉండాలి, ప్రతి ఒక్కడే బాగుండాలి. అందుకని ప్రతి ఒక్కరు గమనించండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి దినము కూడా దేవునికి రోజుకు నువ్వు ఎంత సమయం ఇస్తున్నావు, ఎంత సమయం దేవునితో గడుపుతున్నావు. జీవనోపాధి కోసం పనుల్లో రోజు మొత్తం పని, మరి ఏది దేవునికి ఇచ్చే సమయం ఏది? నువ్వు ఎంతసేపు నువ్వు ప్రార్థన చేసుకున్నావు, ఎంతసేపు వాక్యం చదువుతున్నావు, ఎంతసేపు దేవునితో సహవాసం చేస్తున్నావు? రేపు నువ్వు ఉండా ఉండవలసింది ఎక్కడ? పరలోకంలో ఉండాలి. మరి ఇక్కడ నువ్వు ఎన్ని ఏమి చేయకోకుండా, ఏమి అలవాటు చేసుకోకుండా అక్కడికి వెళ్ళి అక్కడ ప్రార్థన వాక్యం ఇవేమి ఉండవునండి. అక్కడ ఏంటో తెలుసండి, నిత్యము కూడా గాన ప్రతిగానాలు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తారు ప్రభువుకు. మరి అక్కడ నువ్వు ఉన్నప్పుడు ఇక్కడ ఏమి ఇవేమి చేయకోకుండా అక్కడ పోయి అవి చేర నీకు ఎంత ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నువ్వు వాక్యం, ప్రార్థన, ప్రవర్తన లేకపోతే అపవాది వాడు నిన్నేం చేస్తారో లోకంలోకి ఈడ్చుకెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.